హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నేనైతే ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాలు చేశానండి. చాలా ఈజీగా టేస్టీగా ఇట్టే అయిపోతాయి. ఎలా చేశానో చూసేద్దామా? ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా వేడెక్కాక ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి దోరగా వేయించుకుందాం జీలకర్రని. జీలకర్ర బాగా వేగింది కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని నీళ్ళు బాగా మరిగేదాకా నీళ్ళని మరగబెట్టుకోవాలి. నీళ్ళల్లోనే ఉండ్రాలకి రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు మరిగేదాకా నీళ్ళని మరగబెట్టుకోవాలి. ఈ లోపల మనం ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన నానబెట్టేసుకుంటే మనకి పచ్చిశనగపప్పు ఈజీగా బాయిల్ అయిపోతాయండి. ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా కొంచెం నానబెట్టుకుంటే కనుక ఇంకొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది. నీళ్ళు పోసేసి నేను ఒక అరగంట పక్కన నానబెట్టేసుకుంటున్నాను. నానిపోయాయండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక బద్ద విరిచి చూపిస్తాను చూడండి. చూసారా, నానే కదా హాఫ్ అన్ అవర్. ఇప్పుడు నీళ్ళు తీసేసి మరుగుతున్న వాటర్లోనే ఒక కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని నీళ్ళల్లో చక్కగా మరిగి కొంచెం కుక్ అయ్యేదాకా మనం మరగపెట్టేసుకుందాం. మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకొని దీంట్లోనే ఒక కప్పు బియ్యపు రవ్వ అండి. మనకి ఇన్స్టెంట్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, లేదా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ వేసేసుకొని మొత్తం రవ్వ, శనగపప్పు, వాటర్ అంతా కూడా కుక్ అయ్యేటట్టు అడుగంటకుండా కలుపుకుంటూ ఉంటే కనుక బియ్యం రవ్వ చక్కగా కుక్ అవుతుంది. చూడండి, కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. మనం ఏం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే మెజర్మెంట్స్ అనేవి చాలా అవసరం అండి, కొలతలు. నేను ఒక కప్పు బియ్యపు రవ్వకి ముందుగా పోసాను కదా గ్లాస్ వాటర్ అని, అది కూడా ఒక కప్పు గ్లాస్ వాటర్ అండి. దీంట్లోనే రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము వేసాను. మీకు నచ్చకపోతే దాన్ని స్కిప్ చేసేయవచ్చు, కానీ ఎండు కొబ్బరి తురుము వేస్తే ఉండ్రాళ్ళు తినేటప్పుడు మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాను. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ప్యాన్కి చక్కగా సపరేట్ అయింది కదా.
ఒక రెండు నిమిషాలు మొత్తం అంతా కూడా కలిపేసుకొని దీన్ని చూడండి చక్కగా కుక్ అయింది. ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ప్లేట్కి ఒక స్పూన్ నెయ్యి రాసుకుంటే అసలు అంటుకోదండి, లేదంటే ప్లేట్కి బియ్యం రవ్వ అంటేసుకుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఆ ప్లేట్లో వేసేసుకొని మొత్తం అంతా కూడా వేసేసుకున్నాను అండి. ఒకసారి గరిటెతో వెంటనే చేపెడితే కాలిపోతుంది కదా, ఒక రెండు నిమిషాలు అలా గరిటెతో అని ఈ లోపల మనం అది కొంచెం చల్లారే లోపల మనం రవ్వ ఉండ్రాలు ఆవిరికి ఉడకపెట్టుకోవాలి. దానికి మీకు నచ్చితే ఇడ్లీ పాత్రలో అయినా బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ఒక లోతు గిన్నె తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టి నీళ్లు పోసి నీళ్లు మరగపెడుతున్నానండి. ఈ లోపల ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. చేతిని చక్కగా కొంచెం నెయ్యి రాసుకొని ఇలా నేను చూపిస్తున్న మాదిరిగా రౌండ్గా ఉండలన్నీ కూడా చేసేసుకుంటే రవ్వ ఉండ్రాలు అయితే రెడీ అయిపోతాయండి. మీకు ఇంకో ఈజీ మెథడ్ చెప్పనా అండి. ఇదే ప్రాసెస్లో మనం కుక్కర్లో చేసేసుకొని ఒక మూడు విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకుంటే ఇంకా దాన్ని మళ్ళీ మనం బాయిల్ చేసుకునే అవసరం అయితే ఉండదు. కానీ ఇలా చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మీ వీలుని బట్టి చేయండి. నేను ఉండలన్నీ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక గిన్నెలో పెట్టేసుకున్న ఉండలన్నింటినీ కూడా నీళ్లు మరుగుతున్నాయి కదా, చక్కగా మూత పెట్టేసేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటున్నాను. మనం ఇడ్లీ ఎలా ఉడకపెట్టుకుంటామో అంతే అండి. చూడండి మనం పెట్టినప్పుడు ఏ సైజు ఉన్నాయి, ఇప్పుడు ఏ సైజు ఉన్నాయి, కాలిపోతుంది చెయ్యి. ఉండ్రాలు అయితే కనుక అయిపోయినాయి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా టేస్టీగా ఆ బుజ్జి గణపైకి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు అయితే కనుక రెడీ అయిపోయినాయండి. వీటిని గణేషునికి నివేదనగా పెట్టుకొని మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అన్నీ ఆయనే చూసుకుంటారు కదండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలో కామెంట్ చేయండి.